కాకినాడ జిల్లా కరుపు మండలం సిరిపురం గ్రామానికి చెందిన అనాథ సవానికి వివేకానంద సేవా సమితి అధ్యక్షులు మైనా నాగేశ్వరరావు అన్ని తానే దహన సంస్కారాలు చేసి మానవత్వం చాటుకున్నారు ఇక వివరాల్లోకి వెళ్తే కాకినాడ జిల్లా కరుపు మండలం సిరిపురం గ్రామానికి చెందిన కెర్లంపొడి సూర్యనారాయణ గత కొన్ని రోజుల నుండి ఎర్రవరం జాతీయ రహదారిపై దీనస్థితిలో ఉండడంతో వివేకానంద సేవా సమితి అధ్యక్షులు వైరాల నాగేశ్వరరావు వారి బృందంతో కలిసి అతన్ని వివరాలు అడిగి తెలుసుకుని ప్రతిపాడు వయో వృద్ధాశ్రమంలో చేర్పించారు అనారోగ్యం కారణంగా ఆయనను మంగళవారం రాత్రి వివేకానంద సేవా సమితి సభ్యులు ఏలేశ్వరం ప్రభుత్వానికి తరలించారు ఆరోగ్యం క్షీణించడంతో సత్యనారాయణ మృతి చెందారు విషయం తెలుసుకున్న వివేకానంద సేవా సమితి అధ్యక్షులు మైరాల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో అనాథ శవానికి అన్ని తానై దహన సంస్కారాలు చేసి మానవత్వం చాటుకున్నారు ఈ దహన సంస్కార కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ వాగు రాజేష్ తొమ్మిదో వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీను హెడ్ కానిస్టేబుల్ పాండ్రంకి రామకృష్ణ రాతికింద సతీష్ అడపా సుబ్రహ్మణ్యం తాపి మేస్త్రి శంకర్ కర్రి రాంబాబు పెండెల రాసు స్వీపర్లు అల్లం శివ బంగారు దుర్గారావు పాల్గొన్నారు ఇంకా అందరికీ నమస్కారం మా స్వామి వివేకానంద సేవా కమిటీ ట్రస్ట్ నుంచి ఒక అనాథ కాకినాడ దగ్గర కరప దగ్గర మండలం సిరుపురం గ్రామానికి చెందిన కిల్లంపూడి సూర్యనారాయణ వ్యక్తి మాకు వారం కిందట ఎర్రవారాన్ని తగిలేడు అతనికి తల తలదించి తలాది శుభ్రం చేసి తాను చేపించి పచ్చుభర ఉదాసులో జాయిన్ జరిగింది అక్కడ మూడు రోజులు ఉన్న తర్వాత అతనికి ఎంత బాగుపోతే అక్కడి నుంచి మళ్ళీ మన ఇలాసాస్పిటల్కి తీసుకొచ్చి తీసుకొచ్చి హాస్పిటల్లో వైద్యం చేయించడం కానీ మరి ఇవాళ అనారోగ్య నిమిత్తంతో రాత్రి పన్ను మూడం జరిగింది ఈ కార్యక్రమం ఆ ఊళ్ళో ఉన్న ఒక దొర్వాబు అనే ఒక వ్యక్తి ఆ నుంచి ఫోన్ చేస్తే మళ్ళీ అతనికి రాత్రి ఫోన్ చేస్తే సార్ ఎవరు లేదు అతనికి మీరు చేసేయండి కార్యక్రమం పర్లేదు ఎవరినో ఆ ఊరి నుంచి ఫోన్ చేస్తే ఇలా దొర్బాబు అని చెప్పండి అని ఆయన చెప్పడం జరిగింది అలాగే రాత్రి మన డిపార్ట్మెంట్కి ఎస్సీ గారు కూడా చెప్పడం జరిగింది అలాగే మన చైర్మన్ రాయిష్ గారు కూడా ఫోన్ బాబు వచ్చి ఆయన కూడా దగ్గరుండి ఈ పొద్దు నుంచి కూడా మన మున్సిపల్ రాంబాబు గారు ఇదంతా కూడా కార్యక్రమం చెప్పడం జరిగింది దీనికి సంబంధించిన నేను ఎవరన్నా బాడు కారణం ఉంటే ఎప్పుడు కూడా ఏమన్నా స్పందించవలసిందిగా మరి మరి కోరు పార్టీస్తున్నాను అందరికీ నమస్కారం అండి ఈరోజు కాకినాడ జిల్లా కర్ప మండలానికి చెందిన ఒక వ్యక్తి అనాథంగా ఈలేశ్వరంలో తిన్నుకుంటే వీళ్ళ వివేకానంద సేవ సేవా సమితి బైరాళ్ళ నాగేశ్వరరావు గారు వాళ్ళ టీం అందరూ మన ఈలేశ్వరం గవర్నమెంట్ హాస్పిటల్లో నాకు సమాచారం ఇవ్వగా మొత్తం డాక్టర్లందరూ పర్యవేక్షణలో అతనికి పూర్తిగా వైద్యం అందించడం జరిగింది కానీ దురదృష్టవశాత్తు రాత్రి ఆయన మరణించడం జరిగింది దీన్ని వెంటనే పోలీసు వారికి మన కమిషనర్ గారికి సమాచారం ఇవ్వగానే వీళ్ళ పొద్దున్నే పోలీసు వారు సహకారంతో మున్సిపాలిటీ మన సహకార సహకారంతో ఈరోజు వీటిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళి దాన కార్యక్రమాలు చేయడం అందరూ చేయడం జరుగుతుంది మానవ సేవ మాధవ సేవ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను వివేకానంద సేవా సమితి ట్రస్ట్ వారు నాన్న మైరల్ గారు వాళ్ళ టీం కూడా మందికి సహాయ సహకారాలు అని చెప్తున్నారు ఇలాగ ఒక వ్యక్తి అనాథగా తీరుతుంటే అతన్ని తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసి ఆయనకి డైలీ ఏం జరుగుతుందని కూడా వచ్చి పర్యవేక్షించి అతను ఫుడ్ అది అందించి జరిగింది డాక్టర్స్ కూడా పర్యవేక్షణలో బాగానే వైద్యం చేసే కానీ దురదృష్ట ఆయన కానీ మానవతా దృక్పథంతో అందరూ కలిసి దాన్ని పోలీసు వారి సహకారంతో అలాగే మున్సిపల్ కమిషనర్ గారి ఆదేశాలతో దాన సంస్కారాలకి మా కేహెచ్ఎస్ చైర్మన్ వాగు రాజేష్ గారు మైరా నాగేశ్వరావు గారి ఆధ్వర్యంలో అందరూ పాల్గొనడం జరిగింది ఇటువంటి సేవా కార్యక్రమం ఎన్నెన్నో మన నాగేశ్వరరావు గారు ఆ ట్రస్ట్ తరఫున ఎన్నో చేశారు కానీ ఇది మేము పాల్గొనడం అయితే ఇంటి ఇది మేము మొదటిసారి దీని గురించి మాకు బాగా తెలుసు ఆ ట్రస్ట్ వారికి మా అభినందనలు జరుపుతూ చదువుతున్నాము